కేఏ పాల్ గారికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, హోమ్ మినిస్ట్రీ అనిత పైన కోపం వచ్చింది. మరి కేఏ పాల్ గారికి కోపం వస్తే ఎలా ఉంటుందో మీ అందరికీ చూడాలనుందా? అయితే చూసేసేయండి. కేఏ పాల్ గారికి ఎందుకు కోపం వచ్చింది, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, హోమ్ మినిస్టర్ అనితలపై ఏం మాట్లాడాడు వీడియోలో చూసేస్తాం.
చూశాను Heart wrenching video. Telugu Desam party తునిలో ఒక నేత క్లియర్ గా ఒక రిపోర్టర్ ఆయన ఫోటో తీయడం, వీడియో రుజువులతో ఒక 13 సంవత్సరాల చిన్న బాలికను హాస్టల్లో నుంచి తీసుకెళ్లి తోటలోకి వాడు చేసిన దౌర్జన్యం చూస్తే వాడిని అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేసి పడియాలి. అడ్డగా దొరికాడు, రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు. ఏం చేస్తున్నావు అనిత నువ్వు? హోమ్ మినిస్టర్ అయి ఏం చేస్తున్నారా నువ్వు? పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయి 30,000 బాలికలు పోయారు అని వాగిన పిచ్చి కుక్కలాగా నువ్వు, నీ గవర్నమెంట్ ఏమవుతుంది? చంద్రబాబు నాయుడు నీకు బుద్ధి లేదా? 45 సంవత్సరాలు నాయకుడిని పెద్ద పుట్టికలు పెడతా, సిగ్గులేని గాడిదల్లారా, చిన్న పిల్లలని కూడా చూడకుండా అడవిలో తీసుకెళ్లి దళితుల మీద మీరు మానభంగాలు చేస్తుంటే మేము చూసి ఊరుకోవాలా? నేను గ్రీన్ సిగ్నల్ ఇచ్చానా? నరికి పడేస్తారు ఒక్కొక్కడు. నువ్వు వద్దు కుర్రాలు, ఓపిక పట్టండి. 24 గంటల్లో వాడి మీద కేసు వేయకపోతే నేనేస్తా. ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద, హోమ్ మినిస్టర్ మీద, TDP ఎవరైతే అడ్డగా నిలబడతారో వాళ్ళ మీద. పాపం పండిపోయింది ఈ బ్లడీ బాస్టర్స్ the. రేపిస్టులు రోడ్ల మీద ఏమి 1% సత్యం లేకుండా అసత్యాల్ని మీరు సత్యాలుగా చూపిస్తారే కొందరి మీద. ఇంత రెడ్ హ్యాండెడ్ గా దొరికిన వాళ్ళని వదిలేస్తారా? టైం వస్తుంది, నడి రోడ్డు మీద ఏం జరగబోతుందో గుర్తించుకోండి. అనేక దేశాల్లో ఏం జరుగుతుందో. యూత్ బ్లడ్ బాయిల్ అయిపోయింది. బీసీల బ్లడ్, కాపుల బ్లడ్, దళితుల బ్లడ్, ఎస్టీల బ్లడ్ బాయిల్ అయిపోతుంది. మీరు చేస్తున్న పనులకు, మీరు పలుకుతున్న మాటలకు, మీ కోతి చేష్టలకు పైన దేవుడు రెచ్చిపోయి ఉన్నాడు, కిందని ప్రజలు రెచ్చిపోయి ఉన్నారు. ఇలాంటి మంచి అవినీతిని మంచిగా చూపిస్తున్న మీడియా ఓనర్స్ ని, రిపోర్టర్స్ ని దేవుడు దీవించుగాక. ఈ వీడియో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ చేరినంత వరకు మీడియా రిపోర్ట్ చేయండి. 24 గంటల్లో నేను బయలుదేరుతున్నాను హైదరాబాద్ నుంచి.
చూశారుగా, కేఏ పాల్ గారికి కోపం వచ్చింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, హోమ్ మినిస్టర్ అనితలపై చెడామడా తిట్టేశాడు.
బహుశా ఇంతలా ఒక ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, హోంమంత్రిని తిట్టిన వ్యక్తులు ఇంకెవరూ ఉండకపోవచ్చు. బహుశా ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్లు తిట్టించుకున్నంతగా ఏ ప్రభుత్వంలో కూడా ఎవరూ కూడా తిట్టించుకుపోవుండొచ్చు. కూటమి ప్రభుత్వంలో ఈరోజు రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో మీరందరూ కూడా చూస్తున్నారు. శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయాయి. మహిళలపై అగాత్యాలు విపరీతంగా జరుగుతున్నాయి. తునిలో జరిగిన ఘటనపై కేఏ పాల్ గారు చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను, హోమ్ మినిస్టర్ అనితను చెడామడా తిట్టేశాడు. ఇంతలా తిట్టిన వ్యక్తి నిజంగా కేఏ పాల్ గారేనేమో. ఇకనైనా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, హోమ్ మినిస్టర్ అనితకి రాష్ట్రంలో శాంతి భద్రతలపైన, పరిపాలన పైన దృష్టి పెడతారేమో మనం ఎక్స్పెక్ట్ చేయాలి. ఇక కూడా దృష్టి పెట్టకపోతే ఇక ప్రజలే చూసుకుంటారు. ఖచ్చితంగా ప్రజలే రోడ్లపైకి వచ్చిన రోజు ప్రభుత్వాలు ఉండవు, నాయకులు ఉండరు, రాజకీయ పార్టీలు ఉండవు. ప్రజలు రోడ్లపైకి రానంత వరకే ఈ రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ. రోడ్లపైకి వచ్చిన ప్రజలు వాళ్ళ ఆవేశాన్ని ఎలా చూపిస్తారో ఎవరికి అర్థం కాదు. కాబట్టి రాష్ట్రంలో పరిపాలన చూసుకోండి, శాంతి భద్రతలను కాపాడండి అని ప్రభుత్వానికి ఈ వీడియో ద్వారా విన్నవించుకుంటున్నాను.